NMIMS యూనివర్సిటీలో నిన్న ఫుడ్ పాయిజన్ కారణంగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న university గుర్తింపును రద్దు చేయాలని నేడు విద్యార్థి సంఘాలు university ముందు ఆందోళనకు దిగాయి. మహబూబ్ నగర్ జిల్లా jadcherla మండలం పోలేపల్లి NMIMS యూనివర్సిటీలో నిన్న కలుషిత ఆహారం తిన్న 80 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందులో 27 మందికి పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీంతో university గుర్తింపును రద్దు చేయాలంటూ నేడు ABVP, SFI విద్యార్థి సంఘాలు university వద్దకు చేరుకొని యూనివర్సిటీని మూసివేసి ఆందోళనకు దిగారు. university యాజమాన్యం కుళ్ళిన ఆహారాన్ని విద్యార్థులకు అందించడంతో అస్వస్థతకు గురయ్యారని, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న విద్యాసంస్థను గుర్తింపును రద్దు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. మరోవైపు university యాజమాన్యం తాము సరైన ఆహారాన్ని విద్యార్థులకు అందజేశామని చెప్పడం గమనార్హం. యూనివర్సిటీలో లక్షల రూపాయల ఫీజులు తీసుకొని నాణ్యమైన ఆహారం అందించకపోవడంతోనే విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని వెంటనే జిల్లా అధికారులు స్పందించి యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు.
గతంలో కూడా ఇట్లా ఉందని చెప్పి స్టూడెంట్స్ వెళ్ళి మేనేజ్మెంట్ని కలిసినప్పుడు, ఇంత పాత ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు కలిసినప్పుడు నాకు లెటర్ రాసి అని చెప్తే స్టూడెంట్స్ లెటర్ రాసిస్తే ఆ లెటర్ తీసుకపోయి డస్ట్బిన్లో వాడేసారు. అది కాకుండా ఆ లెటర్ ఇచ్చిన కొద్ది రోజుల వ్యవధిలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సరే సార్, ఫుడ్ పాయిజన్ అయ్యింది, ఓకే. ఫుడ్ పాయిజన్ వెంబడే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా తీసుకోవాలి, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోవాలి. ఈ ఏ అథారిటీతోని
నేను చేసినట్టు నిరూపిస్తే నేను ఛానల్కి నేను ఓపెన్ చెప్తా, చాలా సీరియస్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP jadcherlaలో ఉన్నటువంటి గొల్లపల్లి గుడెన్క NINE యూనివర్సిటీలో నిన్న ఫుడ్ పాయిజన్ జరగడం జరిగింది. ఈ ఫుడ్ పాయిజన్ గల కారణం ఈ యూనివర్సిటీలో తయారు చేసినటువంటి పన్నీరు గుడ్లను తినడం వల్ల ఇక్కడ university స్టూడెంట్లకు ఫుడ్ పాయిజన్ జరిగింది. university స్టూడెంట్ 80 మందికి ఫుడ్ పాయిజన్ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఏమో కేవలం 27 మందికి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థి లక్షల లక్షల డొనేషన్ల పేరుతోటి కావచ్చు, ఫీజు పేరుతోటి కావచ్చు, హాస్టల్ పేరుతోటి కావచ్చు, లక్షల లక్షలు ఒక జలగ మాదిరిగా ఫీజు వసూలు చేస్తూ కనీసం నాణ్యమైన భోజనం పెట్టకుండా ఈరోజు university యాజమాన్యం కాలయాపన జరుగుతూ ఉంది. అంతేకాకుండా university అనేది యూజీసీ గైడ్ లైన్స్ ప్రకారం నడవాలి. ఈ యూనివర్సిటీలో 1200 మంది విద్యార్థులు ఉంటే కేవలం ఒక్క అంబులెన్స్ university ప్రొవైడ్ చేసింది. ఎందుకు ఒక్క అంబులెన్స్ ప్రొవైడ్ చేసింది ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా సంఘటన జరిగి 24 గంటలైనా కూడా సంబంధిత పేరెంట్కు university యాజమాన్యం ఎందుకు సమాచారం ఇవ్వడం లేదు? పేరెంట్ మా విద్యార్థులను కలుస్తామని వచ్చిన తర్వాత కూడా బయట చెల్లపల్లి జైల్లో ఎలా బయట బందీలుగా నిర్వహిస్తారో ఇక్కడ university యాజమాన్యం పేరెంట్ మీద అంత కన్నబల్లి బోలుగా ప్రేమ చూపిస్తూ ఉన్నది. ఎందుకోసం ABVP ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు వెంటనే స్పందించి యూనివర్సిటీని విజిట్ చేసి యూనివర్సిటీలో ఉన్న అవకతవకలను వెంటనే మరమ్మతులు చేసి స్టాఫ్ వీళ్ళు మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎస్పీ మేడం కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వెంటనే స్పందించి university విద్యార్థుల పక్షాన్ని నిలవాల్సిందిగా ఈరోజు ఏబీవీపీ కోరుతా ఉంది. ఈ సంఘటన మరొకసారి పునరావృతం అయితే ఖబర్దార్ university యాజమాన్యమా కాసుకో, ఈరోజు 100 మందితో వచ్చాము, రేపు 10,000 మందితో వచ్చి university ముట్టడిస్తాము అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్నర్.